జాతరకు వచ్చేవారు బంగారం, వెండి ఆభరణాలు, పెద్ద మొత్తంలో నగదు తీసుకురావద్దని పోలీసులు చెబుతున్నా భక్తులు వినడం లేదు. తమ జేబులు గుల్ల చేసుకుంటున్నారు. అంతర్గాం మండలం గోలివాడ సమ్మక్క సారలమ్మ జాతరలో బుధవారం రాత్రి సారలమ్మను గద్దెపై ప్రతిష్ఠించారు. దర్శనానికి గద్దె వద్ద అమ్మను పట్టుకొని వెళ్తున్న పెద్దంపేటకు చెందిన కొత్తూరి పవన్ కళ్యాణ్ ప్యాంటు వెనక జేబులో ఉన్న నలభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలను దొంగిలించారు. ఇద్దరు చిన్న పిల్లల్లో పన్నెండేళ్లలోపు ఒకరు తన జేబు నుంచి పర్సు అనుకొని డబ్బులు లాగారని, అవి కింద పడగానే పక్కనే ఉన్న పెద్ద వ్యక్తి తీసుకొని వెళ్లినట్లు గుర్తించానని వెంటనే పోలీసులకు చెప్పి పట్టుకునే లోపే పారిపోయినట్లు పవన్ తెలిపారు. గద్దెకెదురుగా పోలీస్ క్యాంపు గద్దె లోపల బయట పోలీసులు, వాలంటీర్లు, జాతర కమిటీ సభ్యులు, అధికారులు, సిబ్బంది, పాత్రికేయులు, భక్తులు ఇలా అందరూ ఉండగానే రెప్పపాటులో డబ్బులు కొట్టేశారు. చిన్న పిల్లలతో కలిసి పెద్దవాళ్లు ముఠాగా ఏర్పడి జాతరలో సంచరిస్తున్నారు. సీసీ కెమెరాల్లోని రికార్డుల ద్వారా దొంగలను పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. చోరీపై ఫిర్యాదు చేయనున్నట్లు బాధితుడు తెలిపారు.
నమస్కారం. నేను నా పేరు కొత్తూరి పవన్ కళ్యాణ్. నేను పెద్దంపేటలో ఉంటా, కార్పెంటర్ వర్క్ చేస్తా. నేను జాతరకు వస్తుంటే మధ్యలో మనకు అమౌంట్ వచ్చేది ఉండే, అమౌంట్ వచ్చేసాయి. Forty one thousand five hundred rupees ఇచ్చేశారు. జేబులో ప్యాకెట్లో పెట్టుకున్నా. మమ్మీతోని ఫ్యామిలీతోని జాతరకు వచ్చేసాం. లోపలికి వచ్చినాక అది తీసేసారు. లోపలికి వెళ్ళి ఇద్దరు పిల్ల చిన్నోళ్ళు, ఒక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు. తీసి కింద పడ్డాయి. తీసుకొని హడావిడిగా చూసుకుంటా వెళ్ళిపోయిండు. కి అమ్మవారు వచ్చింది. అమ్మవారు వచ్చినాక హడావిడిలో నేను పట్టుకున్నాను. నేను అంతగానం పట్టించుకోలేదు. ఆ జేబులోకి వెళ్ళి తీసింది నాకు ఏర్పడలేదు. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత తెలిసింది తీసిరని. అప్పుడు పోలీసుల్ని కలిసాము. కలిసి సీసీటీవీ ఫుటేజ్ చూసాము. చూసినాక అలా కనబడుతుంది, కానీ ఫేస్ అనేది క్లారిటీ కనబడతలేదు ఆయనది.